జర్నలిస్ట్ అనూప్ వెనుక రాజకీయ శక్తులు ఉన్నాయా? ఆయన వెనుకుండి ఎవరైనా కుట్ర చేసి ఇట్లాంటివి ఏమైనా చేయిస్తున్నారా అంటే, వార్తలు వేయడానికి ఎవరికి కుట్రలు ఏం చేస్తారో, రాజకీయ శక్తులు ఏముంటాయి నాకు అర్థం కాదు. అసలు నేను వేసిన వార్త ఏముంది? ఫస్ట్ కుట్ర ఏముంది, వార్త ఏముంది? రాజకీయ శక్తులు ఏం లేవు. ఆయన ఎవరినో చూసుకొని ఎగరేటోని టైప్ కాదు నేను. నా ధైర్యం నేనే, నా సైన్యం నేనే. మీరు నన్నే తట్టుకుంటలేరు. ఇంకా నా వెనక రాజకీయ శక్తులు, ఇంకా నాకు శక్తులు ఏం అవసరం లేదు. ఆ శక్తులు ఉంటే తట్టుకుంటారా? నన్ను ఆపుతారా ఫస్ట్? నన్ను ఆపుడు అంటే అక్షర సునామీకి చేయి అడ్డు పెట్టు. పిచ్చింగ్ చేసినంత కాలం అంటే ఇంకా నేను బేసిక్గా వార్తా కోణం ఉండి అది ప్రజలకు అవసరము, ఇది ఖచ్చితంగా జనాలు తెలుసుకోవాలని నేను ఫీల్ అయితేనే దాని మీద నేను స్టెప్ ముందుకేసి వార్త రాస్తాను. ఇలాగ అడ్డగోలు రాతలు, చిల్లర రాతలు రాసి వాట్సాప్ గ్రూపులలో స్ప్రెడ్ చేయను. అడ్డమైన స్టేట్మెంట్లు, అడ్డగోలు వ్యాఖ్యలు కూడా నేను చేయను. నేను నిఖార్సైన జర్నలిజం చేస్తా, సిసలైన జర్నలిజం చేస్తా. జనానికి ఏది అవసరమో, జనాన్ని ఏది తెలుసుకోవాలనుకుంటున్నారో, జనానికి నేనేమైనా చెప్పాలనుకుంటున్నా అది మాత్రమే చేస్తాను. అంతకు మించి ఇంకోటి ఉండదు. దీన్ని నన్ను తట్టుకోండి ఫస్ట్, తర్వాత చూద్దాం ఈ రాజకీయ శక్తుల ఇంకోట వంకాయల టమాటాల అనేది తర్వాత ముచ్చట.